నీకే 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 ఆరాధన.
అత్యున్నతమైన
దేవా నీకే ఆరాధన.
పదివేలలో అతి
శ్రేష్ఠుడా నీకే ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన. ఇద్దరు దొంగల మధ్యన
సిలువ వేయబడిన, ముళ్ళ మకుటము
ధరించిన యేసు నీకే ఆరాధన. ఇద్దరు దొంగల మధ్యన
సిలువ వేయబడిన,
ముళ్ళ మకుటము ధరించిన యేసు నీకే ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన. నీకే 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 ఆరాధన. నీకే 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 నీకే
ఆరాధన. నీకే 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 నీకే
ఆరాధన. నీవు చేసిన మేలులకు నేనేమి ఇవ్వగలను? కృపా కనికరము గల దేవా యేసు నీకే ఆరాధన. నీవు చేసిన మేలులకు నేనేమి ఇవ్వగలను? కృపా కనికరము గల దేవా యేసు నీకే ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన. నీకే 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 ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన.
నీకే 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 నీకే
ఆరాధన. అత్యున్నతమైన దేవా నీకే ఆరాధన.
పదివేలలో
అతి శ్రేష్ఠుడా నీకే ఆరాధన.
అత్యున్నతమైన
దేవా నీకే ఆరాధన.
పదివేలలో అతి
శ్రేష్ఠుడా నీకే ఆరాధన.
అందరం అదే రీతిగా ఉండి ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన మన బ్రతుకులను మార్చివేస్తుంది. స్తుతి మన స్థితిగతులను మారుస్తుంది. ఈ స్తుతి ద్వారానే పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో కార్యాలను చూసాము. స్తుతి చేయుట ద్వారానే యెరికో గోడలు కూలిపోయినవి. ఈ స్తుతి మీ ఎదుట ఉన్నటువంటి ప్రతి సమస్య అనే గోడలు కూలిపోవును గాక. మీ ఎదుట ఉన్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులనే గోడలు కూలిపోవును గాక. మీ కుటుంబంలో దుఃఖము అనేటటువంటి గోడలు కూలిపోవును గాక. అనారోగ్యం అనేటటువంటి గోడలు కూలిపోవును గాక. అవమానం అనేటటువంటి గోడలు కూలిపోవును గాక. నిందలు అనేటటువంటి గోడలు కూలిపోవును గాక. స్తుతి మన పరిస్థితులను మార్చివేస్తుంది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. నీ స్థితి మారాలంటే, నీ పరిస్థితులు మారాలంటే నువ్వు స్తుతి చేయాలి అంతే. దేవునికి స్తుతి చెల్లించు. నీ స్థితులను మార్చుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన వాళ్ళారా. ఒక్కసారి మన దేవుని యొక్క కృపలను జ్ఞాపకం చేసుకుని దేవునికి స్తుతి చెల్లిస్తే, ఒక్కసారి దావీదును మీరు జ్ఞాపకం చేసుకోనండి. అరణ్యములో గొర్రెలు కాస్తూ ఉన్నాడు, కానీ నిత్యము దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. దేవుని గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక గొప్ప రాజుగా దేవుడు అభిషేకించాడు. స్తుతి చేయుట ద్వారా తన స్థితి మారిపోయింది. తన స్థితి గొర్రెలు కాచుకునే కాపరిగా లేడు, ఒక గొప్ప రాజుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను కూడా దేవుడు ఈరోజు ఒకవేళ అందరిలో నిన్ను చిన్న చూపు చూస్తున్నారేమో, అందరికంటే నిన్ను చిన్నవాడని అనుకుంటున్నామేమో, అందరూ నిన్ను వెలివేస్తున్నారేమో, దూరపరుస్తున్నారేమో, కానీ దేవుడు నిన్ను హెచ్చించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. కావున నీ నోట నుండి ఆయన యొక్క స్తుతి నీ నోట ఉండాలి. ఆయనను స్తుతించేటటువంటి పాట నీ నోట నుండి రావాలి. అప్పుడే నీ స్థితులను మార్చుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు కదా. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదను. తంబురతోను సితారతోను తండ్రిని స్తుతించెదను. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము.
దావీదు వలె నాట్యమాడే తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము.
క్రీస్తుతో నన్ను పాలింపజేసిన తండ్రిని స్తుతించెదము. క్రీస్తుతో నన్ను పాలింపజేసిన తండ్రిని స్తుతించెదము. యేసయ్యా స్తోత్రము.
యేసయ్యా స్తోత్రము.
యేసయ్యా,
స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము.
కష్టము కలిగిన, నష్టము కలిగిన
తండ్రిని స్తుతించెదము.
కష్టము కలిగిన, నష్టము కలిగిన తండ్రిని స్తుతించెదము.
యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము. దావీదు వలె నాట్యమాడి తండ్రిని స్తుతించెదము.
ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. వినబోయే వాక్యం కొరకు సిద్ధపడుతూ కూడినటువంటి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ చివరి శుక్రవారం దినమున మేము ఏ వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నామో మాకే తెలియదు, కానీ దేవా, నీ సేవకుడు నిలబెట్టుకునే అమూల్యమైనటువంటి వాక్య సందేశాన్ని మాకు అందించవా దేవా. అయా, మా హృదయాలకు ఏ వాక్యం అవసరమో అట్టి మాటలు ఇవ్వవా దేవా. అయ్యా, ఏ మాటలైతే మమ్మల్ని బలపరచగలవో అట్టి మాటలు ఇవ్వవా తండ్రి. ఏ మాటలైతే మా సంఘానికి అవసరమో ఇవ్వో అయ్యా, అట్టి మాటలు ఇవ్వవా దేవా అంటూ దేవుని అడుగుదామా? ఒకసారి ఎవరైనా ఒకరు ప్రార్థన చేయడానికి ఆ దేవాది దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే ప్రార్థన చేయగలరని కోరుతూ ఉన్నాను.
సజీవ లెక్కలో ఉంచి ప్రభువా, ఈ డిసెంబర్ మాసములో ఆఖరి శుక్రవారం ప్రభువా, నీ మందిరంలో కూడి నిన్ను స్తుతించి ఆరాధించడానికి, నీ నామాన్ని ఘనపరచుటకు నాయన, నీ మహిమలో మేమందరము ప్రభువా వాడబడులాగున ప్రభువా, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించి ప్రభువా, ఇదిగో తండ్రి, నీ పరిశుద్ధ దేవాలయంలో ప్రభువా మేమందరము ఒక పాత్రగా వాడబడుటకు నాయన నీవిచ్చినటువంటి కృపనకై నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇది అనేకులకు ప్రార్థనా మందిరం అంటున్నావు. అయా, దీనిలోనికి వచ్చినప్పుడు నేనెంత మాత్రమును త్రోసివేసే దేవుడను కాదంటున్నావు ప్రభువా. మన్ను నిన్ను స్తుతించిన సజీవులు మాత్రమే నిన్ను స్తుతించగలరు ప్రభువా. నీకు స్తోత్రాలు. మేము అల్పులము, అయోగ్యులము.